చూడండి ఫ్రెండ్స్, నేను ఒక డిజైన్ అనేది తయారు చేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఆ డిజైన్ అనమాట. నేను ఈ డిజైన్ అనేది చక్కగా ఒక ప్రింట్ అనేది తయారు చేసుకుని ఈ డిజైన్ అనేది ఎలా గీసుకోవాలనేది చూపిస్తాను అనమాట. ఏం లేదు, ఒక పెన్సిల్ అనేది తీసుకోండి. చక్కగా ఒక పెన్సిల్ తీసుకుని మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ డిజైన్ అనేది గీసుకోవాలి. ఈ డిజైన్ ఎలా గీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి, స్కేల్తో అనేది గీత అనేది వేసాను అనమాట. గీత అనేది కొట్టేసిన తర్వాత నేను కింద నుంచి, మగ్గం కింద నుంచి ఈ పేపర్ అనేది కిందకి ఇలా తీసుకొచ్చా. తీసుకొచ్చి కరెక్ట్గా సమానంగా చూసుకున్నా. ఇలా చూసుకున్నా, చూసుకుంటే వైట్ క్లాత్ కదా కనిపించిద్ది అనమాట. లైట్ ఏదైతే క్లాత్లు ఉంటాయో దాని అన్నిటికీ కనిపించిద్ది. లేదు మీకు లైట్ క్లాత్ లేదు, డార్క్ క్లాత్ ఉందంటే వేరే పద్ధతులు అనేవి ఉన్నాయన్నమాట. చక్కగా మీరు డిజైన్ ప్రింట్ వేసుకోవడం, వాటర్తో ప్రింట్ వేయడం, ఇంకా డిజైన్ అనేది ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు అని తెలుసుకోవాలనుకుంటే మీరు చక్కగా కింద డిస్క్రిప్షన్లో వెళ్ళి ఫస్ట్ వీడియో చూడండి. చూస్తే మీకు ఎన్నో రకాలు ప్రింట్స్ అనేవి వేయడం అనేది మీకు వచ్చేస్తుంది. దాంట్లో ఇది ఒక రకం అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను పెన్సిల్తో అనేది చక్కగా ఆ డిజైన్ అనేది గీసుకుంటూ పోతున్నాను. పెన్సిల్తో నీట్గా ప్రశాంతంగా గీసుకోవడమే, ఏం తొందర లేదు. ఇలా అనేది ఆ డిజైన్ అనేది దీంట్లోకి వచ్చేటట్లుగా చేస్తున్నాను. చూసారా, ఇలా అనేది చక్కగా ఈ డిజైన్ ప్రింట్ అనేది తీసేస్తున్నాను. ఓకేనా, ఇలా అనేది ఆకులు అనేవి పర్ఫెక్ట్గా వేసుకోవడం, ఇలా ఇలా కరెక్ట్గా ఆకులు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేసిన తర్వాత ఇలా కరెక్ట్గా ఫ్లవర్ కూడా చూసారా, ఈ ఫ్లవర్ కూడా నీట్గా ఇలా గీసుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారుగా, ఇలా చక్కగా మీరు కనిపిస్తూ ఉండిద్ది, నీట్గా కనిపించింది. చూడండి, కింద అనేది నేను తీసేసా క్లాత్ అనేది, ఇది పేపర్ అనేది తీయంగానే పోయింది. చూసారా, ఇలాగే ఈ డిజైన్ మొత్తం ఎలా కుట్టాలనేది కూడా నేను నీట్గా చేసి చూపిస్తాను అనమాట. వీడియో చివరి వరకు చూడడం మాత్రం మర్చిపోవద్దు. ఇది కరెక్ట్గా మళ్ళీ సరి చేసుకుని పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని మళ్ళీ అనేది దాన్ని సరి చేసుకుని చక్కగా గీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా అనేది గీసుకోవడం అనేది జరిగిద్ది. చూడండి జాగ్రత్తగా, చివరి వరకు మాత్రం వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి. మీకు పూర్తిగా అనేది ఈ వర్క్ అనేది కుట్టడం కూడా చూపించేస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు రెండు దారాలతో నడిచే సూదితో మీరు జరి అనేది తీసుకోవాలి. ఇది నెక్కు చుట్టూ అనేది డిజైన్ అనేది వేసుకోండి. వేసుకుని ఇలా అనేది చైన్ స్టిచ్ అనేది మీరు నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ తర్వాత ఏం వర్క్ వచ్చిందో నేను చెప్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, రెండో లైన్ కూడా దాన్ని ఆనించుకుని కింద వేసేయాలి. ఇది కూడా చైన్ స్టిచ్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి మీ దగ్గర షుగర్ బీట్స్ అయితే పర్లేదు, హనీ బీట్స్ అయితే పర్లేదు. హనీ బీట్స్ అనేవి ఏంటంటే కలర్ అనేవి పోవు. ఈ హనీ బీట్స్ అనేవి చూడండి, నేను రెండు రెండు పూ హనీ బీట్స్ అనేవి వదిలేసి, పూసలు అంటారు కూడా దీన్ని, ఈ బీట్స్ అనేవి చక్కగా ఇలా వేసుకుంటూ హనీ బీట్స్ అనేవి ఇలా ఒకటి రెండు అనేది రెండు రెండుకి ఒక కుట్టు అనేది వేసుకుంటూ నీట్గా ఇలా నేను ఈ షేప్లో కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి.
చూడండి, మీకు కావాలనుకుంటే షుగర్ బీట్స్ అయినా వేసుకోండి, కాకపోతే అది కలర్ అనేది ఆగదు, డౌన్ అయిపోతుంది. కొంచెం డౌన్ అవడమే తప్ప ఇంకేముండదు, అది డౌన్ అనేది అవడం అనేది అవుతుంది. ఇవి అనేది హనీ బీట్స్ అనేవి అసలు డౌన్ కలర్ అనేది అవ్వవు, ఇవి వాటర్ లాగే ఉంటాయి, గోల్డ్ కలర్ అనమాట. వర్క్ స్టాండర్డ్గా ఉండాలి, కలర్ పోకుండా ఉండాలంటే ఈ హనీ బీట్స్, వైట్ బీట్స్ ఉంటాయి దీంట్లో. ఈ రెండు కలర్స్ అనేవి యూజ్ చేసుకుంటే మీరు వర్క్ అనేది కలర్ పోకుండా స్టాండర్డ్గా ఉండడానికి ఇవి మీకు సహాయపడతాయి అన్నమాట. ఓకేనా? ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, జర్దోసి అనేది కింద ఒక లైన్ అనేది వస్తుంది, ఆ డిజైన్లో కూడా అంతే అదే ఉందన్నమాట. ఇక్కడ చూసారా, ఈ జర్దోసి అనేది కరెక్ట్గా ఒక్కొక్కటి అనేది చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. కొత్తగా ఎవరైతే ఉన్నారో ఇలా అనేది నీట్గా ఒక్కొక్క కుట్టు అనేది కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోతే జర్దోసి కింద దిగియే చూడండి, ఇలాగే మీరు నీట్గా మీరు ప్రశాంతంగా ఈ డిజైన్ అనేది ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తే జర్దోసితో మీకు వచ్చేస్తుంది. మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇలాగే మీరు నీట్గా ప్రశాంతంగా జర్దోసి అనేది లేట్గా కుట్టినా పర్లేదు, కుట్టండి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ జర్దోసి ముక్క అనేది చిన్నది ఉంది. ఈ ముక్కని ఏంటంటే వేల్లోకి ఇలా తీసుకున్నా, పూసలు ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర, అయినప్పటికీ కూడా తీసుకుని ఇక్కడ సెంటర్లో ఫ్లవర్ సెంటర్లో కాటన్ దారంతో కుట్టు అనేది కుట్టి ఇలా అనేది పర్ఫెక్ట్గా రెండు స్టిచెస్ అనేవి ఇలా వేసుకుంటూ ఈ రౌండ్ అనేది ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా చూడండి, చిన్న ముక్క జర్దోసితో జస్ట్ ఒక స్టోన్ అంటించడానికి అలా అనేది ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఒక ప్లా ఒక ఐడియా అనేది ఉంది. ఇక్కడ చూడండి, చమ్కీలు అనేవి తీసుకొచ్చా మీ దగ్గరికి, ఒక చమ్కీ. ఈ చమ్కీలో ఇలా ఇలా అనేవి హనీ బీట్స్ అనేవి ఉన్నాయి. కానీ ఇక్కడ అనేది ఒకటి తీసుకెళ్ళి రెండు కుట్లు కుట్టి ఇక్కడ అనేది చమ్కీ ఒకటి వదిలేసి మూడు బీట్స్ అనేవి వెనకాల వేసా. వేసేసి ఒక ఎండ్ not వేయకుండా డైరెక్ట్గా మళ్ళీ ఈ పక్కన అనేది వచ్చి ఇలా ఇలా తీసి మళ్ళీ చూడండి ఒక చమ్కీ అనేది తీసుకుని మళ్ళీ ఒక చమ్కీ వదిలేసి మళ్ళీ మూడు బీట్స్ అనేవి వెనకాల వదిలేసి కరెక్ట్గా ఇక్కడ అనేది రెండు స్టిచెస్ వేసి మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఒకటి రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఈ చమ్కీ అనేది చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ చమ్కీ అనేది మళ్ళీ తీసుకుని అలాగే మళ్ళీ మూడు బీట్స్ అనేవి పర్ఫెక్ట్గా చూడండి వేసాను అనమాట. వేసేయంగానే చూడండి ఎలా అయిపోతుందో. ప్రతి వైపు కూడా మూడు బీట్స్ అనేవి ఒక చమ్కీ ముందు పెట్టి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి ఇలాగే నీట్గా మీరు పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది రెండు కుట్లు కుట్టి మరొకటి అనేది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
అనేది చమ్కీ అనేది మీరు ఇలా తీసుకుని వేల్లోకి కరెక్ట్గా దాని కింద జరిపి మూడు బీట్స్ అనేవి వెనకాల అనేది ఇలా వేసేసి మళ్ళీ ఆ పక్క అనేది వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ నుంచి రెండు కుట్లు కుట్టి పర్ఫెక్ట్గా చూడండి. ఈ వర్క్ అనేది చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు చేసేయవచ్చు, మీకు అయి అయిపోతుంది, తొందరగానే అయిపోతుంది. ఒక్కసారి మీరు ఈ ఒక్క ముక్క అనేది కుడితే మీకు ఐడియా వచ్చేస్తుంది, ఎక్స్పీరియన్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇక అలవాటు అయిపోతుంది కొంచెం ఒక అరగంట కుడితే. కానీ మీరు అరగంట మాత్రం ముందు సెట్టింగ్లో ఉంటుంది అనమాట. ఈ సెట్టింగ్ ఇలా చేసుకున్నా, ఇలా కుట్టేసాం, ఈ ఫ్లవర్ ఐడియా వచ్చేసింది, నెక్స్ట్ ఫ్లవర్ ఈజీగా కుడతారనమాట. అలా అనేది ఈ వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఇలా అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ అనేది కంపల్సరీగా ఈ ఫ్లవర్స్ అనేవి వేసిన తర్వాత అవుట్లైన్ కుట్టడం మాత్రం మర్చిపోవద్దు. అవుట్లైన్ వల్లే లుక్ అనేది వస్తుంది. అక్కడ జరీ అనేది ఉంది ఆ డిజైన్లో, కానీ ఇక్కడ థ్రెడ్ అనేది శారీలో ఉన్న కలర్స్ ఎక్కువ ఉంటే యూస్ చేసుకోవచ్చు. దయచేసి ఈ అవుట్లైన్ అనేది మీరు పర్ఫెక్ట్గా ఈ ఫ్లవర్స్ అనేవి రౌండ్ చుట్టూ అనేది ఇలా కుట్టుకోండి. కుట్టేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ అవుట్లైన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటో నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. మీకు ఈ డిజైన్ కుట్టడం అనేది ఈజీగా వచ్చేస్తుంది, చాలా చాలా సులభం అన్నమాట ఈ వర్క్ అనేది. ఒకసారి పూర్తిగా చూడండి. చూడండి ఇక్కడ అనేది గ్రీన్ కలర్ అనేది యూస్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్పి ముందే అవుట్లైన్ అనేది కుట్టేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే తర్వాత ముందు వర్క్ చేసైనా చేయవచ్చు, కానీ ముందు ఇలాంటి వర్కులు ఏంటంటే అవుట్లైన్ కుట్టిన తర్వాత వేస్తే దాంట్లో ఎంత సరిపడుతుంది, అసలు ఎంతవరకు దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని వేయవచ్చు అనేది ఐడియాతో సహా వేసేయవచ్చు అనమాట. ఓకేనా? ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత కింద ఆకు కూడా సేమ్ అనేది అలాగే ఇక్కడ కూడా అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుడుతున్నాను అనమాట. ఇది కూడా కుట్టేసిన తర్వాత మీకు అంచనాలతో సహా తెలిసిపోతుంది అనమాట. అసలు లోపల ఎంత జరదోసి కట్ చేసుకోవాలి, దాంతో చమ్కీ అనేది పెట్టాలి, మళ్ళీ సైడ్ అనేది రెండు జరదోసీలు అనేవి కుట్టాలి, అవి కూడా మీకు చాలా చాలా ఈజీగా అంచనాలతో సహా తెలిసిపోతుంది. చూడండి చూడండి ఈ అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత మీరు ఇక్కడ ముడి అనేది వేయాల్సిన అవసరం, కింద అనేది గీతలాగా ఇలా కలిపేయండి. కలిపేసి మళ్ళీ అనేది కింద అనేది ఒక ఆకు అనేది మళ్ళీ ఎలా ఉందో అలా ప్రింట్ అనేది కరెక్ట్గా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మళ్ళీ అనేది ఈ పక్క కూడా కరెక్ట్గా ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది ఆ పక్క అలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఇలా కింద పక్క కూడా పర్ఫెక్ట్గా ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా అనేది మధ్యలో కూడా ఇలా వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. చాలా ఈజీ అనమాట. ఇలాగే అనేది మీరు ప్రింట్ అనేది కంప్లీట్గా అవుట్లైన్ చేసుకోవాలి.
ఇక్కడ అనేది మీరు నీట్గా ఒక జర్దోసి ముక్క అనేది తీసుకుని ఒక చమ్కీ అనేది తీసుకుని పర్ఫెక్ట్గా ఈ ఆకులో చూశారు కదా, కరెక్ట్గా కాటన్ దారం తీసుకుని ఒక కుట్టు అనేది కుట్టి మరి రెండో కుట్టు అనేది ఇలా కుట్టిన తర్వాత ఒక చమ్కీ అనేది కింద వదిలేసి మళ్ళీ ఒక కుట్టు చమ్కీ కింద కుట్టండి. కుట్టిన తర్వాత మళ్ళీ చమ్కీ లోపలికి వెళ్ళిపోయి మరొకటి అనేది జర్దోసి అనేది అప్పుడు ఇలా కిందకి తీసుకొచ్చి వెనకాల రెండు కుట్లు వేయండి. వేసిందే కాకుండా పైకి వెళ్ళిపోండి. పైకి వెళ్ళిపోయి ఇక్కడ అనేది రెండు కుట్లు వేసి పక్కన ఇప్పుడు చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా చిన్న చిన్న ముక్కలు అనేవి జర్దోసివి, అవి అనేవి తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఒకటి క్రాస్ అనేది ఒకటి వేయండి. ఓకేనా, వెనకాల రెండు కుట్లు. ఓకేనా, మళ్ళీ పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ దానికి రెండు రెండు కుట్లు అనేవి ఇలా వేసి మళ్ళీ ఇలా అనేది కిందకు వేసి మళ్ళీ ఒకటి రెండు స్టిచెస్ వేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. చూసారా, పర్ఫెక్ట్గా అయిపోయింది. చూసారా, ఇలా అనేది కుట్టాలన్నమాట ప్రతి ఆకులో కూడా. మరొకసారి అనేది మీకు చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, చమ్కీ తీసుకున్నానా, ఒక జర్దోసి తీసుకున్నానా, ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు కుట్టానా కాటన్ దారంతో, చమ్కీ అనేది వదిలానా, మళ్ళీ కింద అనేది రెండు కుట్లు వేసానా, మళ్ళీ చమ్కీ లోపలికి హోల్లోకి ఒక కుట్టు అనేది వేసానా, వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా కింద పక్క అనేది ఒకటి రెండు స్టిచెస్ అనేది వేసానా, వేసిన తర్వాత మళ్ళీ అనేది ఇక్కడ వచ్చేసా ఒకటి రెండు స్టిచెస్ అనేది వేసా. వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న ముక్కలు అనేవి ఉన్నాయి. ఈ చిన్న ముక్కలు జర్దోసీలు అనేవి కూడా తీసుకున్నాను ఒకేసారి ఒక సూదిలోకి తీసుకుని నీట్గా ఈ ఆకులు అనేవి చూడండి ఇక్కడ పర్ఫెక్ట్గా చూడండి, ఇక్కడ అనేది జర్దోసి అనేది కాటన్ దారం లోపలికి తీసుకెళ్ళి వెనకాల అనేది రెండు స్టిచెస్ అనేవి వేసాను అనమాట. వేయంగానే దాని పక్కన అనేది ఇంకోటి అనేది ఒకటి రెండు స్టిచెస్ అనేది వేసేసి పర్ఫెక్ట్గా ఈ జర్దోసి అనేది కిందకి జరిపేసి వెనకాల రెండు కుట్లు అనేవి కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇక్కడ అనేది ఎండ్ not అనేది వేసేయాలి. ఎండ్ not అనేది వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఈ చూడండి రెండు ఆకులు చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చేసాయో, సేమ్ వర్క్ అనేది వచ్చేసింది. ఇలాగే ఇవన్నీ చేసేయాలన్నమాట. చేసేసిన తర్వాత చూడండి
ఫ్రెండ్స్, ఈ ఆకు అనేది లోడింగ్ మీకు తెలుసు, చీరాపత్తి అంటారు దీన్ని, జర్దోసి చీరాపత్తి అంటారు. ఇలా అనేది మీరు చిన్న చిన్న ముక్కలు తీసుకుని జాయింట్ చేసుకుంటూ వెళ్ళండి, తప్పులేదు. ఒకేసారి మీరు అన్నీ తీసుకోవాలి, ఒకే జర్దోసి పెద్దది తీసుకోవాలని లేదు. ఇలా అనేది ఇక్కడ రెండు కుట్లు కుట్టి మధ్యలోంచి ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి స్టిచ్ అనేది పైకి వెళ్ళి ఇలా ఎక్కడైతే మీకు స్టార్టింగ్ అనేది ఉందో అక్కడ నుంచి ఇలా అనేది తీసుకుని ఒక జర్దోసి ముక్క పెట్టి ఒకటి రెండు కుట్లు కుట్టి మళ్ళీ పక్కన అనేది ఒకటి రెండు కుట్లు కుట్టి ఇలా అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ పక్కన రెండు స్టిచెస్ వేసి మరొకటి అనేది ఇలా వదిలి వెనకాల అనేది రెండు స్టిచెస్ వేసి మళ్ళీ ఈ పక్క అనేది రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఇలా అనేది ఒకటి రెండు కుట్లు చప్పున చక్కగా ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మీరు ఒక ఆఫర్ అనేది ఉంది, కేవలం కొన్ని రోజులు మాత్రమే మగ్గం వర్క్కి సంబంధించి.
చూడండి, దాని గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలనుకుంటే కింద కనిపిస్తుంది చూసారా నంబర్ అనేది. లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక కోర్స్ అనేది క్రియేట్ చేశాము. దాని ద్వారా ఏంటంటే బ్రైడల్ డిజైన్స్ కుట్టే స్థాయిలో మీరు వెళ్ళవచ్చు మగ్గం వర్క్లో. చక్కగా ఈ నంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ వీడియో అనేది డిజైన్ ఈ కుట్టేసిన తర్వాత మీకు వస్తుంది, కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, మేము అందజేసే సూదులు ఒకటి, మేము అందజేసే డిజైన్ papers ఇవన్నీ యూస్ఫుల్ అనమాట. మీకు ఖచ్చితంగా దానికి సంబంధించిన వివరాలు కావాలంటే డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉన్నాయి, చక్కగా చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి అన్నమాట. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చక్కగా మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా మగ్గం వర్క్లో మీరు eight zero double nine one five eight three double జీరోకి కాల్ చేయవచ్చు. ఇలాగే ముక్కలు అనేవి చివరి దాకా వెళ్ళిపోయి ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి వర్క్ అంతా ఎలా ఉంటుందో మీకు అర్థమైపోతుంది. ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత చూడండి. చూడండి, చిన్న ముక్క తీసుకుని ఇలా రౌండ్ అనేది తిప్పండి. దీంట్లో కూడా స్టోన్ అనేది అతికించాలి. అది ఎలా అతికించాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ జర్కన్ స్టోన్స్ అనేది కరెక్ట్గా ఇక్కడ అనేది అంటించాలి. చూడండి, ఈ స్టోన్స్ అనేవి ఇలా అతికించుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. ఇలాగే మీరు వన్ బై వన్ అనేది ఇలా అతికించుకుంటూ నీట్గా వెళ్ళిపోతే ఈ వర్క్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఇలాగే ఈ స్టోన్స్ అనేవి జర్కన్ స్టోన్స్ అంటారు వీటిని. మీరు చక్కగా ఈజీగా అంటించవచ్చు. కొంచెం అనేది ఈ దీనికి గమ్ అనేది అంటించుకుని కొంచెం ఇలా చేయండి. చేసి ఆ తర్వాత ఇలా అనేది పట్టు, లేకపోతే వేరేదైనా వేరేదైనా స్టోన్ అనేది ఇలా పట్టుకుని ఇలా వచ్చేయవచ్చు. ఇలా చక్కగా ప్రతి స్టోన్ కూడా ఇలా పట్టుకుని వచ్చేయవచ్చు, గమ్ అనేది లైట్గా అంటించుకుంటే. ఓకేనా
కదా ఫ్రెండ్స్, ఇలా అనేది వర్క్ అనేది అంతా చేసుకోవచ్చు కంప్లీట్గా. చూశారు కదా, ఇలాగే మీరు వన్ బై వన్ అనేది స్టిచ్ బై స్టిచ్ అనేది మేము చెప్పినట్లుగా చేసుకుంటే ఈ డిజైన్ అనేది మీకు ట్రెండింగ్ వర్క్గా ఇది నెక్ చుట్టూ వస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. దీంట్లో కలర్ పోయే మెటీరియల్ ఏది లేదు, చక్కగా మీరు ఈజీగా కుట్టుకోవచ్చు నేను చెప్పిన పద్ధతులు చేసుకుంటే. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్కి సంబంధించిన వివరాలన్నీ తెలుసుకోవాలనుకుంటే నేర్చుకోవడానికి ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది పూర్తిగా. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aariwork app అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను.
జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి. ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు, మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.